సెటప్ అంతా
peethalu తినలేరని.
peethalu ఒలుచుకోలేనప్పుడు ఇలా తినాలా?
హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ప్రాజెక్ట్ peethalu చూసేద్దాం రండి.
మరి ఇలా తింటే మజా క్యా ఆయేగా?
उतना मजा नहीं आएगा नहीं, लेकिन आएगा, कुछ तो आएगा। मगर आजकल बातें कम ज्यादा हो गया ना, खाने के लिए नहीं हो रहा।
किसको नहीं हो रहा?
उसको खाने के लिए तो जरा प्रैक्टिस भी रहना है, ऐसा नहीं है सब खा सकता है। खाने के लिए अच्छा रहता है, मगर थोड़ा मुश्किल उठाना पड़ेगा, समझे?
समझ आया, समझ आया। लेकिन तुम्हारे हाथ का ऐसा बर्बाद करने के बाद खाने का मन रहेगा?
क्यों ना रहेगा, देखो कैसा कितना कैसा है।
देखो कितना गंदा दिख रहा है।
हाँ, गंदा गंदा हाथ निकालने का टाइम तो आता है, मगर जिसको निकालता।
मुझे इधर बैठ के थोड़ा डर लगता, वो मेरे मुंह में आएगा।
हाँ,
<laughs>
वो तो सही है।
ऐसा मार मार के उसका अंदर का वो निकाल के खाता। ఇవన్నీ ఎప్పటికీ होता। ये बड़ा भी निकालता, ओनली कालू निकालता।
सब निकाल, बड़ा ने बड़ा भी निकाल,
वीडियो रिकॉर्डिंग करना भूल गई, अभी ऑन किया।
पहले वाले भी नहीं करा।
और है, और है, निकालो निकालो, अच्छे से निकालो। वो आखिर में वो सब यामिनी को दो। ये बहुत ज़्यादा वेस्ट करते हैं। అన్నయ్య ఇంకో హై అందులో.
जितना भी है वो आए तो सही, नहीं आए तो गई।
peethalu ఒలుచుకోలేనప్పుడు ఇలా తినాలా?
అన్నీ ఒలుచుకుని ఇలా గుజ్జు తీసుకుంటే ఈజీగా తినడానికి ఉంటుందంట. అంటే పెద్దవాళ్ళు ఉంటే తినలేని వాళ్ళు. బట్ అన్నం తినేటప్పుడు కూడా ఒలుచుకుని తినాలంటే టైం పట్టేస్తుందా?
టైం ఏం పట్టదు, బట్ ప్రాక్టీస్ లేదు. ఆజ్కల్ జమానా మే they don't know how to eat and
enjoy.
everything they want readymade.
Okay.
You know, people in olden days like this, without all these tools, they could take nearly 20 to 30 such things. Okay, if I give it to you, nobody can take even a single piece within 5-10 minutes. They will take 5-10 minutes and simply they will stop taking.
నాకు నచ్చదు అని వస్తారు అంతే. ఈ కష్టపడి ఎవడు తింటాడని.
So some adjustment.
జుగాడ్ బాగానే వచ్చేస్తుంది అయితే, వేస్ట్ లేదు. ఇదంతా ఒలిస్తే ఇంత వచ్చింది, ఇంత అదిగో అంత చెత్త చెత్త తక్కువ ఉంది, ఇది బాగానే వచ్చింది. నేను అనుకున్నా ఇందులో చెత్త ఎక్కువ ఉంటుంది అనుకున్నాను యాక్చువల్లీ. ఇప్పుడు 2 కేజీలు పీతల ఎంత?
ఆల్మోస్ట్ 800 kg. ఈ సైజు 3 3 వచ్చినాయి.
బట్ ఫ్లెష్ తక్కువ ఉంటుంది ఇందులో, విషయం ఉండదు.
ఏముంది, పెద్ద పీత అయితే ఎక్కువ ఉంటుంది, కేజీకి రెండే వస్తాయి. Depends on the weight of the పీత.
1 kg ఉంటాయి మనకి. ఇది ఇక్కడికి వెళ్ళాం కదా, సియాటల్ వెళ్ళాం.
సియాటిల్.
అక్కడ ఫిష్ మార్కెట్ అని స్ట్రీట్ ఉంది. అక్కడ పెట్టాడు పీతలు పెద్ద పెట్టి వీడియో తీసాను. అది 3 కేజీలు ఉన్నది ఒక్కో పీత, ఒక్క పీత.
అబ్బా, అయితే ఇందులో షేర్ చేద్దాం అదేంటో ఆ పీతని.
అక్కడ
చాలా అంట. అక్కడే star bucks first coffee shop అంట.
see you know ఈ డెక్కలు వాటిని మనం ఓపెన్ చేసి చేస్తున్నాం కదా, ఆ డెక్కలు ఐస్ మీద ఇలా పెట్టేశాడు.
సియాటిలా
ఇక్కడ ఇంత పొడుగున్నాయి అవి.
ఒక్కొక్కటి ఒక లెగ్.
ఏంటి ఓన్లీ that legs?
ఇది ఇలా Open చేస్తే ఇంత ఇంత పొడుగున్నాయి అనమాట అవి.
Oh my God.
దానివి అవి వేరేగా పెడుతున్నాడు.
ఇది ఇలా ఉందో ఇలా ఓపెన్ చేస్తే అంటున్నాడు.
అదే అదే అర్థమైంది.
అంత పొడుగంటే ఎంత పెద్ద పీత చూడు అన్నయ్య.
అవును.
అక్కడైనా star bucks first coffee shop ఇప్పటికే అది ఉందంట.
Star bucks first coffee shop అక్కడ ఫస్ట్ అక్కడ ఓపెన్ చేశారు ఆ స్ట్రీట్ లో. ఇప్పటికీ ఉంది. అది ఓల్డ్ మోడల్ టైప్ లో ఉంటుంది. దాన్ని ఏం రెన్యూట్ చేయలేదు, అలాగే ఉంటుంది. Still it is there.
పెట్టినప్పుడు ఎలా ఉందో అలా.
బట్ అది తిరుపతి దర్శనంలో క్యూ ఉంది అందులో కాఫీ తాగడానికి.
అవునా? నేను తాగలేకపోయానండి బాబు.
వద్దులే
సో అది మేము ముందు నుంచి ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోయాము అంతే.
చాలే. పెసరట్టు పందార, పెసరట్లో పందార వేసుకుంటారా ఎవరైనా?
యా, నేను వేసుకుంటాను, చాలా మందికి ఇష్టం.
బాబోయ్,
ఉప్మాలో కూడా, ఉప్మాలో పెరుగు.
ఉప్మాలో ఉప్మాలో పెరుగు బాగుంది, నాకు కూడా ఇష్టం.
ఉప్మాలో పెరుగు బాగుంటుంది నాకు.
అది ఉప్మా అంటే ఇడ్లీ రవ్వ ఏమంటావు, ఇడ్లీ నూక ఉప్మా అయితే బాగుంటుంది కదా.
నూక ఉప్మా ఇడ్లీ నూక ఉప్మా కాదే, వరి నూక ఉప్మా.
వరిపిండి ఉప్మా, వరి నూక ఉప్మా.
యా,
అన్నయ్య మళ్ళీ యాప్రన్ చూడు ఎట్లా కట్టుకున్నాడు.
నేనే కట్టాను, వాడు బాగా కట్టానా?
నువ్వే కట్టావా?
యా,
సూపర్. ఓహో, the big
లేట్గా చేసిన latest చేయాలా అది.
అదే new year Murthy.
super, very nice. కాదు దీంతో పోపు పెట్టేయచ్చు కదా అప్పుడు.
ఇక పోపులేం కాదు అది,
ఏ పెట్టేద్దాం పెట్టేద్దాం,
అలా యాక్చువల్లీ అది జస్ట్ బాయిల్ చేసి తీసేస్తే
అది కర్రీలో కాకపోతే. ఇప్పుడు ఇది ఇంత కర్రీలో కాబట్టి
ఇదైనా చేద్దాము, జస్ట్ సింపుల్ కదా.
టేస్ట్గా ఉంటుంది. వేడిగా వేడిగా.
ఉట్టి డెక్కలు అయితే ఉడకబెట్టి అలా చేస్తారు.
అయితే అది కూడా కలిపేస్తాను ఇందులోనే, ఎవరైనా చూస్తారు కదా.
ఓయ్.
అదే మీకోసమనే చెప్తాను.
అవునా, ఓకే.
కొంచెం నూనె వేస్తున్నా, కొంచెం వేయాలి ఎక్కువ.
ఎక్కువ అక్కర్లేదా?
పీతకి పెద్ద పెద్ద డెక్కలు ఉంటాయి. ఆ డెక్కలు తినలేం కదా, తినలేం కాబట్టి వాటిని ఉడకబెట్టుకుని దాంట్లో గుంజు తీసి అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం, పసుపు వేసి తాలింపు వేయాలి.
ఉడకబెట్టడం అంటే ఎలా ఉడకబెడతాం?
నీళ్ళు వేసి ఉడకబెట్టడం, ఎర్రగా వచ్చేస్తాయి ఉడకబెడితే.
ఏ నీళ్ళు ఉడకబెడతాం.
నీళ్ళు వేసి ఉడకబెట్టేస్తే ఎక్కువేం కాదు, ఉడకబెట్టేసి ఇలా కొట్టేసుకుని ఇలా తీసేసుకుని దాన్ని ఇలా పొడుల్లా చేసుకుని దాంట్లో కాస్త ఉప్పు కారం వేసి, ఉప్పు కారం
అయినా
కూర వండినాయి కాబట్టి ఉడకబెట్టక్కర్లే, అవి తినలేము మేమని ఇలా ఒలిచి ఇలా చేసుకుంటున్నాం. చప్పగా ఉంటాయి. వేసి
దీనికి సరిపడా ఉప్పు,
ఉప్పు, పసుపు.
కారం వేసేనా? కారం
డెక్కల లోపలకి కారం వెళ్ళదు, పీతల్లో ఉన్నప్పుడు కారం వెళ్ళదు, దాంట్లో చప్పగా ఉంటుంది.
చెప్పదు.
అందుకని ఇలా చేసుకు తింటే బాగుంటుంది.
అమ్మా వీడియో చేస్తున్నాను గారు.
చాలు.
చాలా
ఒక్క పెసరు ఇందాక ఇచ్చాను ఆ మసాలా పొడి
మసాలానా?
స్పూను ఏమన్నా
పర్వాలేదు. ఒక పెసరు.
ఒక్క పెసరు వేస్తే చాలు. వేసాను అంతే,
ఇవన్నీ ఇక్కడ కలిపేసాం మొత్తం అన్నీని.
కలిపేసాం.
ఓకే.
పెసరు తాలింపు ఏదో తాలింపు వేసుకో. ఒక్క ఎండుమిరపకాయ అన్నీ వేసాం కాబట్టి ఏదో ఒక ఎండుమిరపకాయ వేసి కొంచెం కరివేపాకు వేసి మినప్పప్పు కూడా వేసుకో.
అవును.
మీకు సొర్ర పిడుపు అంటే తెలుసా? ఆ సొర్ర పిడుపు అంటే ఆ మాదిరిగా చేసుకోవాలి.
ఇప్పుడు ఏమేమి వేసాం అందులో? ఆవాలు, మినపప్పు,
ఎండుమిరపకాయ, కొంచెం జీలకర్ర.
కరివేపాకు, peethalu pidupu నాన్నగారు మీకోసం. అక్కడ వస్తుంది అంటున్నారా? వస్తున్నానండి, ఒక్క నిమిషం. ఇది పెద్ద ఏగక్కర్లేదేమో కూడా.
వేగక్కర్లే, ఇలా తాలింపు వేస్తే చాలు, అంతే అయిపోయింది.
అంతేనా? అలా అలా ఒక్కసారి కలిపేసుకుని
అది అందులో కలిపేసుకుని ఆ తాలింపులో వేసేయడమే, అంతే.
చక్క ముందే ఇట్లకి చక్కగా ఉప్పు అవి పట్టించాం కాబట్టి అమ్మ కరెంట్ పోయింది. చాలా అంటే వలవటం అదే పని అనుకో, లేకపోతే ఇది పోపు పెట్టడం చాలా ఈజీ.
భోజనం
Very good. నాన్నగారు తిని చూసి ఇప్పుడు ఎలా ఉందో చెప్తారు. కట్టేనమ్మా? కట్టేసినట్టున్నావు కదా already. Very good, let's go. Taste చూద్దాం. మంచి వాసన వస్తుంది అయితే భలేగా.
తిని చూడండి మీరు కొంచెం.
కావాలంటే మళ్ళీ వేసుకున్నాను.
తిని చూడండి ఎలా ఉందో చెప్పండి వీడియోలో. ఏమన్నా నీకు కూడా అయినా
అన్నయ్య చాలా కష్టపడ్డాడు.
వలవటాను.
సూపర్.
బాగుంది. నాన్నగారు చెప్తారు ఇప్పుడు.
నాన్నగారు తిని చెప్పాలి.
చెప్పండి ఎలా ఉంది? బాగుందా?
అన్న ఒక గంట సేపు ఒలిచాడు అవన్నీ. నాన్నగారు బాగా కారాలే కావాలి అనుకో.
ఏం కాదు,
బాగుందండి,
బాగానే ఉంది.
తెలియలేదా మీకు టేస్ట్?
బాగుందంట. తిని చూడండి సరిగ్గా, బాగానే ఉందండి. చాలా. అన్నయ్య నువ్వు తిని చూడు. లైన్ నేను తీసు.
అన్నయ్య అన్నం తినేసాడా?
అది ఫిష్ curry నాన్నగారు, పండు గొప్ప. అమ్మా తెస్తున్నావా గరిట?
curry అంట వాణి.
గరిట తెస్తుందా మీ అమ్మ?
ఓకే గైస్, ఇది వీడియో మీకు నచ్చిందంటే please do like, share and subscribe.
బాగుందా? హ్యాపీ కదా అట్లా ఒలుచుకుని. కాకపోతే సోది పని పాపం మీరే చేస్తారు.
Don't forget to comment guys. Take care. Bye bye.